ఏం ఫోన్ అన్నా?
అన్నా, ఏమని కొడితే వచ్చింది లైవ్?
Basha Ongole gittalu ఏమనుకో, అది వీడియో తీస్తున్నా.
ఏం phone?
Vivo X200 Pro.
Prasannanjaneya Swamy ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఎర్లపాడు సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వద్ద ప్రదర్శన సిద్ధంగా ఉన్నాయి. జత యజమానిని సత్కరించవలసిందిగా పల్లె కృష్ణారెడ్డి గారిని, మంచాల బుల్లయ్య గారిని, పొన్నం బసవయ్య గారి శ్రీనివాసరావు గారిని ఆహ్వానిస్తున్నాము.
ఏంది ఇంకా రావట్లే? చాలా సేపు అయింది వచ్చి, పావు గంట అయింది కదా. మరి నిద్రపోయేదాడు మీరు?
ఏదో ఒకటనా కొద్దిగా ఆడు వేస్తున్నా.
మంచాల బుల్లయ్య గారు, మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారికి సిరి సత్కారం అందజేస్తున్నారు మంచాల బుల్లయ్య గారు, పల్లె కృష్ణారెడ్డి గారు, ఉన్నం బసవయ్య గారు, శ్రీనివాసరావు గారు. ఈ కార్యక్రమంలో పెద్దినేడి గోపి గారు, కమిటీ సభ్యులు కొత్త వెంకటేశ్వర గారు, మాజీ సర్పంచ్ గారు, పెద్దలంతా కూడా పాల్గొన్నారు. ఓకే.
ఎన్ని ఉన్నాయి?
మూడు ఉన్నాయి నాయన. రాగం.
అన్నా ఇట్రానా, నువ్వు ఫోటో తీస్తా. వస్తా వస్తా.
ఇదే అక్కడ పోదా, అక్కడ పోదా, అక్కడ పోదా.
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, ఎర్లపాడు సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
అది అట్ట నా జూమ్ చేయమంటే అట్టను.
ఇది వీడియో అయ్యా, యూట్యూబ్.
అన్నా.
అంకుల్.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. దూరంగా ఉండాలి.
బాగా మెత్తం పోతున్నాయి కదమ్మా.
రావాలి, రావాలి, రావాలి.
బాగా మెత్తం పోతున్నాయి. పొద్దుటాన్ని నుంచి ఆడమేగా.
రెండో రౌండ్ 400 అడుగుల దూరాన్ని 1 నిమిషం 4 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఇంకా 3 జతలు ఉన్నాయి ఈ జత కాకుండా.
వీడియో తీస్తుంది లైవ్ లేకుండా.
ఆయన కొట్టకుండా కాడు మళ్ళీ కొడుతుండు.
మూడో రౌండ్ 600 అడుగుల దూరాన్ని 1 నిమిషం 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది.
అడ్డం పోవద్దండి కొంచెం.
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్ల ముందంజలో ఉన్నవి.
ఈ జనకి జరుగు అన్నా.
రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
ఓ ఓయ్.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అన్నా.
నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు ఎర్లపాడు, సర్పంచ్ గారు ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
అయిపోయింది.
తొక్కాలి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నది. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 35 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
రావాలా రావాలా. ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 46 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. లైన్ పోయాలి చంద్రయ్య, అటువైపున ముగ్గు పోయాలి, ఇటువైపున అటువైపున లైన్ పోయాలి చంద్రయ్య. తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 35 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్లు ముందంజలో ఉన్నది. తెస్తున్నాడు చంద్రయ్య, లైన్ పోయాలి. పదో రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. వస్తున్నాడు, లైన్ పోస్తున్నాడు, తీసుకొస్తున్నాడు. చంద్రయ్య త్వరగా. 11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 17 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 49 సెకండ్ల ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 41 సెకండ్ వెనుకంజలో ఉన్నది.
12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జత ప్రదర్శన తదుపరి 14వ జతగా యాగంటి బసవన్న ఆశీస్సులతో వైవిఆర్ బుల్స్ ఎల్లూరు విశ్వేశ్వరరావు గారు, నందిగం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు రెడీగా ఉండాలి. 10 నిమిషములు ఉన్నది. 13వ రౌండ్ 2600 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 58 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
నా ఏం సెల్లనా?
కబడ్డీ.
ఏం సెల్లు?
14 రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 54 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నవి. చంద్రయ్య వైపున పోసి ఇటువైపున కూడా.
నిరీక్షణ.
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు ముందంజలో ఉన్నది.
16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్లు ముందంజలో ఉన్నవి. ముగ్గుబోయాలి చంద్రయ్య.
తమ్ముడు బాగా చిన్నదా? నిన్న రెండైనా ఏ 3 2 క్వింటాలు దేవుడు. మరి లేకపోతే 2 క్వింటాలు మామూలు విషయం.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 18 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 50 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 28 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
పాపం తగ్గింది కదా, తప్పు అది కూడా.
18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
అన్న నీదే ఫోను.
ఏ స్వామి ఇక్కడ
మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మంత కానండి.
5 నిమిషములు ఉన్నది.
వాళ్ళని పొద్దున ఫస్ట్ ఏమో ముందు చూస్తున్నారు, తర్వాత వెనక చూస్తున్నారు.
నాకు అర్థం కావట్లా.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 7 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. ఎల్లూరు విశ్వేశ్వరరావు గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారు బయలుదేరి రావాలి.
తమ్ముడు వాళ్ళు
ఎవరు?
బాబాయ్
బుద్ధి
4 నిమిషములు ఉన్నది.
నాన్న వదిలేస్తాడు. నాయన
ఎవరికి?
20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 16 నిమిషముల్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు ముందంజలో ఉన్నవి.
తెలుసులే. అవునా రామయ్య?
మంగు రమాదేవి గారు, ఎట్లపాడు సర్పంచ్ గారు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా. జత ప్రదర్శన తదుపరి యాగంటి బసవన్న ఆశీస్సులతో వైవీఆర్ బోస్, ఎల్లూరు విశ్వేశ్వరరావు గారు, నందిగా వారి జత
ఇది ఆగట్లా చూసాము.
బయలుదేరి రావాలి.
ఆగితే కాక ముందు చేద్దాం.
ఇది ఏడాగా పల్లెలో ఇద్దరు
21వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
సన్నగా పోతూనే ఉంటుంది. వాళ్ళు మధ్యలో కూడా ఆపుతారు అయ్యా.
ఆర్కే బుల్సా?
ఇవి కూడా ఆగలేదుగా.
ఆర్కే బుల్స్ ఎన్నో ప్రైజ్? ఆర్కే బుల్స్ ఎన్నో ప్రైజ్? నేను రెండో ప్రైజ్.
అది ఏడా ఆగింది ఆయన
మూడు వచ్చిన ఆర్కే బుల్స్. ఆర్కే బుల్స్ రెండు ఫస్ట్ అంట.
ఎన్ని రోజులు ఉన్నాయి?
రేపు ఎల్లుండి.
22వ రౌండ్ 4400 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 37 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు ముందంజలో ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. అన్న మీరు పక్కరండి.
వాడు కాడింది
ఎవరు కాడా?
క్లారిటీ వస్తుంది.
23వ రౌండ్ 4600 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్ల ముందంజలో ఉన్నది. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
లాగుతుంది, అయిపోయింది.
ఒక్క నిమిషం ఉన్నది. బొంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఇటు చివరికి వచ్చి మరల తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు.
గబగబా తీయాలి. 30 సెకండ్స్ ఉంది.
30 సెకండ్లు ఉన్నది. 24వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 19 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఈ రౌండ్ ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతారు. ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. సమయము పూర్తయినది.
పంపించిన అనుకో ధన్యుడుగా అన్నాడు.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో మంగు రమాదేవి గారు, గౌరవ సర్పంచ్ గారు, ఎర్లపాడు, నాదెండ్ల మండలం, పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము 4924 అడుగుల 10 అంగుళములు. 4924 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నాయి.